నమస్కారం, RTI9 news కి స్వాగతం. బోయిన్పల్లి సికింద్రాబాద్ సీతారాంపురంలోని ఆర్యవైశ్య సంఘం మహిళా సంఘం తరఫున శ్రీ వాసవి మాత జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని సామూహిక కుంకుమార్చన, మాతృ దినోత్సవం సందర్భంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న కైలాస్ రామ్ చందర్ గుప్తాను స్వాగతించి శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా రవీందర్ గుప్తా, ముద్దం నరసింహ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం భోజన కార్యక్రమాలు నిర్వహించారు. RTI9 news, Medchal Malkajgiri జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం.
ఢిల్లీ ఎందుకంటే ఏదైతే పైసలు అవసరం ఉన్నప్పుడే వైశ్యాస్ గుర్తొస్తారు. అదే మొత్తం ఇండియాలో 63 మంది ఎంపీలు ఉన్నారు మన వైశ్యాస్, అగర్వాల్స్ అందరు కలిసి. కాబట్టి మనం ఏంటంటే మన తెలంగాణలో ముఖ్యంగా యూనిటీ లేదు. ఇప్పుడు ఆంధ్రాలో మనకు తెలంగాణ సపరేట్ అయినాక మనకు ఇప్పటి వరకు మంత్రివర్గంలో స్థానం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం వైశ్యాస్కు ఎప్పుడైనా మంత్రి మన వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నారు మంత్రి కానీ తెలంగాణలో లేరు. అది మన దురదృష్టం. మీరు దాని మీద ఫోకస్ చేసి మన వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి. సంఘం అంటే ఏదో ఉన్నోళ్ళు అందరం కూర్చొని చేసుకునే సంఘం కాదు. మీరు ఎవరైతే మన దాంట్లో పేద వైశ్యులు ఉన్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించి మన దాంట్లో తీసుకొచ్చి మనం కలుపుకున్నప్పుడే ఒక సంఘానికి సార్థకత ఉంటుంది. కాబట్టి మీరు అందరూ దయచేసి గమనించాలి. ఎందుకంటే మన వైశ్య సంఘం పెద్దలు చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూర్చొని పరిష్కరించుకోవాలి. కానీ మీరు అనవసరంగా చిలుకు చిలుకు గాని వల్ల ఈ గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పి నేను మరోసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఇక్కడ మనము ఒక తల్లి ఆమెను పెట్టి పూజిస్తున్నామంటే, ఆమెను జ్ఞాపకం చేస్తున్నామంటే నిజంగా లేదా ఆమె ఆశయాలని మనం ఆచరణలో పెట్టినప్పుడే నిజమైన వైశ్యులము. ఊరికే మాటలు చెప్పుకోవడం కాదు, లెక్చర్ కొట్టడం కాదు. ఆమె ఆశయాలు ఏమని చెప్పింది? మన దగ్గర విడిపోమని చెప్పలేదు, అందరు కలిసి ఉండమని చెప్పింది. మనము ఒకరిని విడగొట్టడం 2 నిమిషాలు పడితే కలపడం జీవితకాలమైన సరిపోదు. దయచేసి చెప్పేది ఏంటంటే ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం ఈ కమిటీల ఆధ్వర్యం జరగడం అనేది చాలా గొప్పతనము. మళ్ళీ దీంట్లో ముఖ్యంగా మా రామచంద్ర అన్న గారు, మా సీనన్న గారు, మా రంగ రవీంద్ర గుప్తా, అశోక్ అన్న, బాలేశం అన్న, ఈ కమిటీ సభ్యులంతా ఎంత ఫౌండర్స్ అండి. మేమంతా అప్పుడప్పుడు లెక్చర్స్ ఇస్తామంటే we are all the not only that last 25 years serve for the Telangana గురించి పనిచేశాము. ఆ రోజు ఏ రోజు కూడా కానీ లేదా మేము ఈ యొక్క సంఘం గురించి పనిచేయాలి. మా కుటుంబ సభ్యులు మేమంతా 7-8 మెంబర్స్ ఉన్నాం. అందరు మేము, మా నాన్న కూడా రాష్ట్ర లెవెల్ పనిచేసిన వ్యక్తి, ఫ్రీడమ్ ఫైటర్. ఒక సంఘానికి మనం పనిచేయాలంటే నేను ఒక సంఘం కాదు, ఇక రాష్ట్రంలో ఒక సమస్య ఉందని చెప్పి నేను రాలే. గత 4-5 సంవత్సరాల రావడం జరుగుతుంది. అయినా మాకు ఇచ్చే గౌరవం మాకు ఇస్తున్నారు. కానీ మాకు బాధ కలిగేది ఏంటంటే హైదరాబాద్, సికింద్రాబాద్ కాదు, మొత్తం జిల్లాలో నేను ఛాలెంజ్ చేస్తాను. మా బోయిన్పల్లి ఆర్యవైశ్య సంఘం ఆ రోజు అశోక్ అన్న కానీ, ఈ రోజు బాలశమ్మ కానీ, ఇంకో కానీ, మా పూర్ణచంద్ర కానీ, వీళ్ళందరూ పాత వాళ్ళందరూ కూడా రూపాయి రూపాయి ఏ సభ్యుని కూడా బాధ పెట్టకుండా వాళ్ళు ఒక సిస్టమేటిక్ గా ఫైనాన్షియల్ అసెట్స్ అనేది లేదు. 4 నుంచి 5 కోట్ల రూపాయలు అసెట్స్ చేసేసి ఏ ఒక్క సభ్యుడు కానీ వాళ్ళ సభ్యత్వం డబ్బులే ఇచ్చారు తప్పితే ఈ యొక్క బోయిన్పల్లి సంఘం ఆధ్వర్యంలో సంవత్సరానికి లేదా 10 నుంచి 15 కార్యక్రమాలు చేస్తారండి.
ఎందుకు నవ్వుతున్నావా? నీకు నేను అడుగుతున్నా, చీటు కొట్టకు చేస్తాను కథ
మన తప్పదు, మీరు ఆలోచించండి. ఒక్కొక్క దగ్గర 30-40 ఏళ్ల సంఘాలు ఉన్నాయి, వాళ్ళకి సంఘాల భవనాలు లేవు. మాకు సంఘ భవనంతో పాటు రేపు ఒక పెద్ద భవనం కూడా కట్టాలని చెప్పి ల్యాండ్ కూడా తీసుకోవడం జరిగింది.
రెచ్చగొడుతున్నాను.
మళ్ళీ ఇలాంటి సందర్భంలో ఇంత ఐకమత్యం ఉన్నప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ తోని గత 2 సంవత్సరాలుగా మనం ఒక భవనం కట్టాలని చెప్పి ఒక మంచి నిర్ణయంతో మనం అందరం కలిసి ఉంటే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయిపోయాయి. దాన్ని మనం సరి చేసుకొని రాబోయే కాలంలో నెక్స్ట్ ఇయర్ వరకు ఈ కమిటీ ఆ కమిటీ కాదు, అందరం కలిసి ఆ భవన కృషి చేయాలి, ఫౌండేషన్ స్టోన్ వేయాలి, ఇలాంటి పెద్దలందరూ కూడా రావాలి. ఎందుకంటే రోజు మనము చేసుకుంటాం పోతాం, what is development ఏముంది చేసుకుంటాం కార్యక్రమం, what is development అంటే ఈ రోజు ప్రోగ్రెస్ నెక్స్ట్ ఇయర్ వరకు లేదా మనకు డెవలప్మెంట్ ఉంటేనే మన యొక్క సంఘమే కానీ రేపు వచ్చే కొత్త కమిటీ కానీ ఉత్సాహం ఉంటుంది. కనుక దయచేసి చెప్పి, this is not a political speech. ఎప్పుడైతే లేదా ఈ దేశంలో రాజకీయంగా వయసులు ఎదిగినప్పుడే మనం ఎవరిని అడుక్కునే పరిస్థితి ఉండదు. రాజకీయంగా ఎదగాలి. ఈరోజు అన్న చెప్పిండు, మనకున్న వయసులు మనకి భారతదేశంలో కాదు, ఈ యొక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో చెప్తున్నా కదా, మనకు 4-4.5% లేదా వైశ్యాస్ ఉన్నారండి. మనకు 4 ఎమ్మెల్యేలు 5 ఎమ్మెల్యేలు కావాలి, 1 నుంచి 2 ఎంపీలు కావాలి. ఎక్కడ మనం పోతాం, మన వయసులు అంటాం, మన వయసులో ఐకమత్యం లేదు. ఐకమత్యంగా ఉంటే తప్పనిసరిగా ఏ ఎలక్షన్ వచ్చినా ఏ పార్టీ అయినా 4 నుంచి 5 ఓట్లు లేదా పొలిటికల్ ఎలక్షన్ ముందర 2 నెలల ముందు పొలిటికల్ అవేర్నెస్ అని కొంతమంది పెద్దలంతా పార్టీలు పెట్టుకొని మీటింగులు పెట్టుకొని మనందరినీ చూపించి వాడు ఒక్కడో సీటు దొబ్బుతాడు. కష్టపడ్డ వాళ్ళు ఎక్కడ పోతారు మనకి. ఎందుకంటే మనం ఈ ప్రజాస్వామ్యంలో మనకు గొంతు అనేది ప్రజలకు వినపడేటట్టు రోశయ్య గారు.